ఈరోజు మార్కెట్ ఎలా ఉండబోతుంది మీద అనాలిసిస్ చేస్తాం. నిన్న సెలవు కావున ఈరోజు మార్కెట్ పనిచేస్తాయి. యువశక్తి సద్వినియోగం ఏది ఈయన మీరు గుర్తుపట్టే ఉంటారు. ఆ ప్రభుత్వ ఉద్యోగాలపై ఎక్కువ మంది ఆసక్తి. రైల్వేలో ప్యూన్ ఉద్యోగాలకు పిహెచ్డి దరఖాస్తు, ఆర్బీఐ మాజీ గవర్నర్ రఘురామ్ రాజన్. అదేవిధంగా ముఖ్యంగా ఈరోజు బోర్డు సమావేశం చూస్తే Infosys, Bajaj Auto, H D F C Life, I C I C I Securities, Network eighteen, T V eighteen Broadcast, Orient Hotels. అదేవిధంగా బుధవారం మార్కెట్లు పనిచేయలేదనే విషయం ఇంత ఇదివరకే చెప్పినాం. శ్రీరామనవమి సందర్భంగా ఈరోజు పనిచేస్తాయి. ఏ విధంగా ఉన్న దిగి వస్తున్న ముడి ఔషధాల ధరలు అంటూ మనకు ఒక చైనా నుంచి మన దేశం అధికంగా దిగుమతి చేసుకుంటున్న ముడి ఔషధాలు, దీనివల్ల కూడా మనకు మార్కెట్లో రేటు తగ్గే అవకాశం ఉంది. ఈ అంబుజా సిమెంట్లో.